ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీని నడపాలి అంటే తెలుగుదేశం పార్టీ మిత్రుడయ్యారు అనుకోండి, సూపర్. తెలుగుదేశం పార్టీ కంటే కూడా కొద్దిగా పెరుగుతున్నాడు అనే ఆలోచన వచ్చిందనుకో, అతన్ని దెబ్బ కొడతారు, అతని వ్యక్తిత్వాన్ని దెబ్బ కొడతారు, అతని మనస్తత్వం అది ఇది అని చెప్పి బురద జల్లే కార్యక్రమం చేస్తారు. ఫైనల్గా ఆ పార్టీని తుడుచుకుపెట్టేలాగా చేస్తారు. ఇది ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఎప్పటి నుంచో చేస్తున్న గేమ్. ఇది వాస్తవం. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టాక ఈనాడు డైరెక్ట్గా సపోర్ట్ చేసింది. ఆ తర్వాత రాధాకృష్ణ గారి చేతికి ఆంధ్రజ్యోతి వచ్చేసాక డైరెక్ట్గా వీళ్ళు కూడా సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. పూర్తిగా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తారు. వీళ్ళకి ఎవరైతే తెలుగుదేశం పార్టీకి ఆపోజిట్గా ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇంకా చూడండి, ఇంకా తుడుచుకుపెట్టుకుపోయే రాతలన్నీ రాస్తారు. నరేంద్ర మోడీ గారు 2018 ఎండాకాలం దగ్గర నుంచి 2019 ఎలక్షన్ అయిపోయిన దాకా ఈ దేశానికి అసలు శత్రువుతో సమానం వాళ్ళకి. ఈ దేశంలో ఆయన ఉండకూడదు. తర్వాత 2024 ఎన్నికల ముందు వరకు కలిసేదాకా మోడీ అవకాశం ఇస్తాడా ఇవ్వడా, మోడీని ఏం అనలేక మోడీని మీద అప్పుడప్పుడు అప్పుడప్పుడు చేదు లాంటి వార్తలు రాసి తర్వాత కలిసాక అబ్బా సూపర్ బంపర్ హిట్ మోడీ ఐదు అని చెప్పి మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారి గురించి ఇంతే. జైలుకి వెళ్ళి కలిసేంతవరకు పవన్ కళ్యాణ్ గారి గురించి పాజిటివ్ వార్తలు రాయకపోగా మరి నెగిటివ్ అయితే చేయలేదు. కానీ జైలుకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి బేషరతుగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే మద్దతు ఇచ్చారో లాస్ట్ ఇయర్, అదే అంతకుముందు ఇయర్, దాంతో ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ దృష్టిలో హీరో, వీళ్ళ దృష్టిలో హీరో. లేటెస్ట్గా గవర్నమెంట్ వచ్చాక పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే ఇమేజ్ అనేది కొంత బిల్డప్ అయ్యే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రతి దాంట్లో పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు లేకపోతే నారా లోకేష్ గారు పెద్ద వాళ్ళు అంత చూపించలేకపోతున్నారు అనేది బయట నడుస్తున్న టాక్, బయట నడుస్తున్న టాక్. ఇప్పుడు తిరుపతి ఘటన తర్వాత ఏదైతే పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పాలి ఐదు అని చెప్పి ఈయన చెప్పి వాళ్ళ చేత చెప్పాలన్నారు. ఇంక అప్పుడు ఇంకా చూసుకోండి, ఇంకా ఆంధ్రజ్యోతి కోపం వచ్చేసింది, TV5 వాళ్ళ కోపం వచ్చేసింది. ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారి పైన విరుచుకుపడి రాతలు రాస్తూ ఉంది. వీళ్ళు గతంలో ప్రజారాజ్యం పార్టీ గురించి, చిరంజీవి గారి గురించి ఎట్లాగే రాతలు రాశారు. స్వయంగా చిరంజీవి గారు ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పారు, ఇంత ఘోరమైన రాతలు ఐదని. ఏపీలో గత ప్రభుత్వ హయాంలో టీడీపీ అధినేత చంద్రబాబు జైలు పాలయ్యాక ఆయనకు జనసేన అధినేత హోదాలో వెళ్లి అండగా నిలిచిన పవన్ కళ్యాణ్ అప్పట్లో టీడీపీ నేతలు, ఆ పార్టీ అనుకూల మీడియా ఆకాశానికి ఎత్తేసింది. అయితే సీన్ కట్ చేస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ తీరుపై అదే మీడియా విరుచుకుపడుతుంది. పవన్ ఎలా పనిచేయాలో చెప్తూ సదరు మీడియా ఛానళ్ళు, పత్రికల్లో కథనాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇంతలో ఏమైందని ఆరా తీస్తే అసలు విషయం తెలుస్తుంది. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు తిరుపతి తొక్కిసలాట తర్వాత సీఎం హోదాలో నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఘటనా స్థలాన్ని పరిశీలించడంతో పాటు బాధితుల్ని పరామర్శించారు. అధికారులతో సమీక్ష నిర్వహించి ఈ ఘటన బాధితులపైన చర్యలు కూడా ప్రకటించారు. అదే సమయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా తిరుపతికి హడావిడిగా వెళ్ళి ఘటనా స్థలాన్ని చూసి బాధితుల్ని ఆసుపత్రిలో పరామర్శించి అక్కడ తాకకుండా చంద్రబాబు నాయుడు గారికి ఇన్పుట్స్ తీసుకొని పరోక్షంగా క్లీన్ చిట్ ఇచ్చి టీటీడీ బోర్డు అధికారులను టార్గెట్ చేస్తూ పవన్ తీవ్ర విమర్శలు చేశారు. ఇది వాస్తవం. మొన్న టీటీడీ ఇన్సిడెంట్ తర్వాత పవన్ కళ్యాణ్ గారు టీడీపీ మీడియాకి కొంత వ్యతిరేకంగా వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారికి కూడా కొంత ఎక్కడో ఇబ్బందికర సమస్య అయితే సృష్టించినట్టయింది. దీంతో ఈ వివాదం కాస్త Pawan Kalyan versus TDP chairman BR Naidu అన్నట్లు మారిపోయింది. అందుకే పవన్ కళ్యాణ్ గారికి అది ఇదంతా పవన్ వచ్చాకే జరిగింది ఐదు అని చెప్పి ఒక తమ్నేల్ కూడా వాళ్ళు ఈ దరిద్రం అంతా పవన్తోనే వచ్చింది ఐదు అని పెట్టి వాళ్ళు ఒకరు వైరల్ చేశారు TV5 వాళ్ళు. అది కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయింది. వాస్తవానికి అది మన దగ్గర ఉండే ఉంటుంది మేబీ. అది బాగా పెద్ద ఎత్తున వైరల్ చేశారు వాళ్ళు ఆ రోజు బిఆర్ నాయుడు గారు క్షమాపణ చెప్పడానికి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పరామర్శించే టైంలో. తర్వాత పూర్తిగా నిన్న రాత్రి ఆ రాధాకృష్ణ గారి వీకెండ్ కామెంట్ బైలో కూడా చూసాం మనం పవన్ కళ్యాణ్ గారిని ఎలా టార్గెట్ చేశారు. సీఎం అథారిటీలో పవన్ కళ్యాణ్ గారు పనిచేయాలి కానీ ఒక మంత్రిగా డిప్యూటీ సీఎం కంటూ ప్రత్యేక హోదా ఏం లేదు, ఎందుకు ఆయన ఇంత రెచ్చిపోతున్నారు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారిని అయితే టార్గెట్ చేసుకుంటూ రాధాకృష్ణ గారు కూడా వార్తలు రాయటం మనం చూసాం.